ఓచర్ పట్టుకోండి ఒకసారి.
పత్రికా విలేకరులకి, మీడియా సభ్యులకి అందరికీ నా నమస్కారాలు. నా పేరు వేణుగోపాల్ రెడ్డి. నేను నెల్లూరు జిల్లా సబ్కా అసోసియేషన్ ప్రెసిడెంటు. ఈ నెల 29వ తారీఖు కొత్త సంవత్సరం 2026 డైరీ ఆవిష్కరణ గురించి ఈరోజు ఇక్కడ మాట్లాడుకొని అందరినీ ఆహ్వానించే దానికోసం, పత్రికాముఖంగా తెలియజేసే దానికోసం అందరము కూర్చున్నాం. ఇక్కడ సబ్కా అనేది ఎంఎస్ఎంఈ గ్రూప్కి చెందినటువంటి సంస్థ. చిన్న, మధ్య, సూక్ష్మ దానికి సంబంధించిన కాంట్రాక్టర్లు అందరూ దీంట్లో ఎక్కువ మంది ఉంటాము. సబ్కా అంటే అందరిది, సబ్కా అంటే అందరిది. కాంట్రాక్టర్ యొక్క పెట్టుబడి పెట్టి మిగతా రంగంలో ఇస్తున్నటువంటి అందరికీ ఆ గౌరవాన్ని కూడా కాంట్రాక్ట్ తెచ్చేదానికోసం సబ్కా కృషి చేస్తుంది. సబ్కాలో ప్రతి డిపార్ట్మెంట్లో చేసే కాంట్రాక్టర్లు ఉంటారు. ఎలక్ట్రికల్, సివిల్, ఆర్డబ్ల్యూఎస్ అన్ని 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 రంగాలకు సంబంధించిన వాళ్ళు ఉంటారు కాంట్రాక్టర్లు. ఈ సబ్కా స్టేట్ కమిటీకి అనుబంధంగా 16 శాఖలు ఉన్నాయి టోటల్గా. వీళ్ళందరూ కలిసి స్టేట్లో 3000 మంది సభ్యులు దాకా ఉన్నారు. దీని ప్రకారం 2019లో సబ్కా స్థాపించి ప్రతి సంవత్సరం డిసెంబర్ 29వ తారీఖున కొత్త సంవత్సరం డైరీని ఆవిష్కరించుకుంటూ కాంట్రాక్టర్ సోదరులందరినీ ఒక్కొక్క జిల్లాకి ఇన్వైట్ చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తున్నాం. ఆ క్రమంలో ఈ సంవత్సరం నెల్లూరు జిల్లాలో 29వ తారీఖు పడారుపల్లిలోని ఆర్వీఎస్ కళ్యాణ మండపంలో సాయంత్రం 6 గంటల నుంచి 9 గంటల వరకు జరిగే విధంగా రాష్ట్ర కమిటీ సభ్యుల సూచనల మేరకు జరుగుతుంది. కావున నెల్లూరు జిల్లా సబ్కా కమిటీ తరఫున పత్రికా విలేకరులకి, మీడియా విలేకరులకి అందరికీ మా నెల్లూరు జిల్లా యూనిట్ తరఫున ఆహ్వానం పలుకుతూ అందరూ రావాల్సిందిగా వచ్చేసి మా కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
ఓకే, కూర్చోండి సార్.
అంటే కూర్చోండి సార్. సార్, మీరు లేయొద్దు. లేయొద్దు సార్. దయచేసి లేయొద్దు.
మేము తీసుకుంటాం, లోపల పెట్టు.
పెడుతున్నా, విజువల్స్ తీసుకుంటున్నాను. ఆగే. వచ్చిన వాళ్ళంతా నాకే పెట్టాలి. ఇవి లింకు ఎవరైనా కానీ ఆయనకి పెట్టాను, వాళ్ళకి పెట్టాను కాదు. మళ్ళా తీసుకోండి.
అందరికీ ముందుగా శుభాభివందనాలు. మా సబ్కా యొక్క డెవలప్మెంట్ మీద మా ఇద్దరు పెద్దలు చెప్పారు. అదే దాని మీద మేము రేపు 29 చేయబోయే కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి అందరు కాంట్రాక్టర్లు, అన్ని డిపార్ట్మెంట్లు ఉన్నటువంటి వివిధ అధికారులు అందరూ పాల్గొని ఈ కాంట్రాక్టర్ అసోసియేషన్ని కొద్దిగా అభివృద్ధి పరిచేదానికి అందరూ తోడ్పాటు ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అదేవిధంగా మా యొక్క సబ్కా యొక్క మా డెవలప్మెంట్ని ప్రజలందరూ తీసుకెళ్ళడంలో మీ యొక్క అవసరం మాకు ఎంతో ఉంది. దాన్ని మీ తోడ్పాటు మాకు అందించి మా అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కావాలని ప్రెస్ని కూడా మేము కోరుకుంటున్నాము. కాబట్టి అందరూ జిల్లాలో ఉండేటటువంటి అందరు కాంట్రాక్టర్లు, అందరు అధికారులు అందరూ ఈ సభ రేపు కార్యక్రమానికి హాజరు కావాలని కోరుకుంటున్నాను.
ప్రెస్ ప్రింట్ మీడియా వాళ్ళు మా కుటుంబ సభ్యులైన కాంట్రాక్టులకి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నాము. ఈరోజు 29వ తారీఖు సాయంకాలము ఆర్వీఎస్ కళ్యాణ మండపంలో 6 గంటలకి సబ్కా అసోసియేషన్ స్టేట్ డైరీని లాంచింగ్ చేస్తున్నాము. ఆ సందర్భంగా నెల్లూరు జిల్లాలోని ఇద్దరు మినిస్టర్లు నారాయణ గారు, రామనారాయణ రెడ్డి గారు, మిగతా ఎమ్మెల్యేలు, నగర మేయర్ రూప్ కుమార్ గారు అందరూ కలిసి ఈ ఆవిష్కరణకి ఆహ్వానించాము. వాళ్ళ చేతుల మీద రంగనాయక స్వామి ఆశీస్సులతో నెల్లూరులో డైరీ లాంచింగ్ చేస్తున్నాము. ఇప్పటికీ స్టార్ట్ చేసి ఫస్ట్ టైం తిరుపతిలో వెంకటేశ్వర స్వామి సన్నిధిలో ఫస్ట్ డైరీ ఆవిష్కరణ చేశాము గత 6 సంవత్సరాల ముందు. ఇది ఏడోసారి నెల్లూరు జిల్లాలో నెల్లూరులో స్థాపిస్తున్నాము. మా సబ్కా యూనియన్ వల్ల సాధించిన విజయాలు ఏంటంటే మున్సిపాలిటీ కాంట్రాక్టులకి పని అవుతానే 6% ఇంట్రెస్ట్ రేటుతో పేమెంట్ ఇచ్చే విధంగా ట్రెడ్ విధానంతో ఒక జీవో తీసుకొచ్చాము. అలాగే స్టేట్ కమిటీ ఆధ్వర్యంలో, మా స్టేట్ కమిటీ ఆధ్వర్యంలో రేట్లు కానీ పేమెంట్లు కానీ తొందరగా వచ్చేదానికి అందరి కాంట్రాక్టులకి సపోర్ట్గా నిలబడి ఒక యూనియన్ ఉంది, మీ వెనకాల మేము ఉన్నాము అని ధైర్యం కల్పిస్తూ యూనియన్ తరపున స్టేట్ తరపున కాంట్రాక్టులు అందరము కూడా కృషి చేస్తున్నాము. జిల్లాలో స్టేట్లో ఇది పెద్ద యూనియన్గా 3000 చిల్లర మంది మెంబర్లతో ఎక్కువ సంఖ్యతో కలిగి ఎంఎస్ఎంఐ దాని ఆధ్వర్యంలో కూడా మేము లింకప్తో ఉంటూ చిన్న పెద్ద కాంట్రాక్టులతో సహా ఆర్డబ్ల్యూఎస్, మున్సిపాలిటీ, రోడ్స్, బిల్డింగ్స్ అన్నీ చేస్తూ అన్ని రకాల కాంట్రాక్టులతో కలిసి విజయవంతంగా చేస్తున్నాము. పేమెంట్ల గురించి కావచ్చు, ఇంకో దానికి సపోర్ట్గా సబ్కా యూనియన్ ఉంది. అలాగే స్టేట్లో ఉన్న అన్ని జిల్లాల నుంచి రేపు 29వ తారీఖు ఒక 1000 నుంచి 1500 మంది కాంట్రాక్టులతో విజయవంతంగా డైరీని లాంచింగ్ చేస్తున్నాము. మీరందరూ కూడా భాగస్వాములయ్యి మిగతా కాంట్రాక్టర్లు, ప్రెస్ మిత్రులు అందరూ కూడా ఆ రోజు వచ్చి విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాను. ధన్యవాదాలు తెలుపుతున్నాము. Thank you.
సబ్కాలో చిత్తూరు నుంచి శ్రీకాకుళం దాకా అన్ని జిల్లాల్లో ఉండే కాంట్రాక్టర్లు అందరూ దాంట్లో సభ్యులుగా చేరున్నారు. ప్రతి జిల్లాలో.